ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
ఏపీ నెక్స్ట్ సీఎం chandrababu వస్తే బాగుంటుంది.
ఎందుకు?
ఇంకా ఆయన తప్ప ఇంకెవరు డెవలప్ చేస్తారు చెప్పండి ఒకసారి. అండ్ విషయం ఏంటంటే jagan ఉన్న పాలనలో ఏవైనా డెవలప్ అయినాయి అంటే ఏవీ లేదు. And I'm from Bhimavaram. భీమవరంలో ఒక పర్టికులర్ చెట్టు ఒకటి ఉంటుందన్నమాట, అది మా ఫేవరెట్ చెట్టు. దాన్ని తీసేసాడు. తీసేసి ఏం చేస్తారంటే నాకు సంథింగ్ ఏదో కన్స్ట్రక్ట్ చేస్తారంట, ఏదో బిల్డింగ్ ఏదో అది కట్టి ఏదో డెవలప్ చేస్తారంట. ఏం డెవలప్ చేస్తారండి? ఏం డెవలప్ చేస్తారు నాకు అర్థం కాదు. మళ్ళీ మొన్న IT minister ఏంటి, ఎక్కువ మంది చదువుకోవడం వల్లే నిరుద్యోగాలు వస్తున్నాయంట. అసలు ఎవరన్నా చెప్తారండి అది? ఏం చెప్పారు మహానుభావుడు.
ఓకే. అండ్ అంటే కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి? వాళ్ళ పాలన ఎలా ఉంది?
వరస్ట్, చాలా వరస్ట్. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారండి, బయటకు వచ్చి ఏదో మాట్లాడడం తప్ప ఏమి ఉండదు చెప్పండి ఒకసారి.
ఓకే. మళ్ళీ jagan సీఎం అవుతే?
ఇంకేముంది, ఇంక మళ్ళీ ఇంకా ఒక 20 years back అయిపోద్ది. ఎట్లా డెవలప్ అంటే ఏమి ఉండదు, అంతే మొత్తం అయిపోతుంది ఇంకా.
ఓకే. అండ్ chandrababu పై మీకు ఎందుకు నమ్మకం?
ఆయన పాలనలో ఉన్న ప్రతిసారి ఏదో ఒకటి చేసేవారు, సంథింగ్ ఏదైనా చేసేవారు. మళ్ళీ అమరావతి లైక్ అయ్యేది కదా రాజధాని, ఇది వచ్చిన తర్వాత మొత్తం నాశనం అయిపోయింది.
ఓకే. అండ్ nara lokesh గారు పొలిటికల్ జీవితం ఎలా ఉంది?
యా, లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆయనకి ఏ ఎక్స్పీరియన్స్ లేదు, బట్ ఈయనకి ఇప్పుడు ఈసారి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుందని ఒక నమ్మకంతో ఉంటున్నాం.
హిందూపూర్ కింగ్ బాలయ్య ఎలాంటి మెజారిటీ వస్తుంది?
బాలయ్య బాబు వచ్చారండి, ఇంకేమైనా ఉందా? ఫ్యాన్స్ అందరూ ఆయనకే.
ఓకే.
లైక్
tdp లోకి ఎన్టీఆర్ వస్తే ఎలా ఉంటుంది ప్రచారానికి?
ప్రచారానికి వస్తే గ్యారంటీగా నేనైతే కళ్ళు మూసుకుని వెళ్తానండి ప్రచారానికి. యా, గ్యారంటీగా. ఎందుకంటే ఆయన మీద అంటే మాకు చాలా అభిమానం, చాలా respect.
Chandrababu Jagan last question, ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
Chandrababu.
Thank you అన్న.